బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రకమైనటువంటి విచారణల దర్యాప్తుల వేధింపులు, మరోవైపు న్యాయస్థానపరమైనటువంటి చిక్కులు సైతం తప్పనటువంటి పరిస్థితి వాతావరణం ఏర్పడుతోంది. తాజాగా చూస్తే కనుక భూపాలపల్లి జిల్లా కోర్టు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి లీగల్ నోటీసులు జారీ చేయడము, కోర్టు ముందు హాజరు కావాలి అంటూ సెప్టెంబర్ ఐదున నోటీసులు ఇవ్వడం అనేది తాజాగా ఉదంతంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇటీవలే మనం చూసాము, విద్యుత్ కొనుగోళ్లు విద్యుత్ కొనుగోళ్లు మీటర్ల ఏర్పాటు, ఇతరత్ర అంశాలపై న్యాయ విచారణకి సంబంధించి జ్యుడిషియల్ కమిషన్ విషయంలో సుప్రీంకోర్టు వరకు బీఆర్ఎస్ పోరాటం చేసింది. దీనిపైన revanth reddy ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ యొక్క ఉద్దేశాలని, కమిషన్ యొక్క హేతుబద్ధతని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు మాత్రం క్లియరెన్స్ ఇస్తూ విచారణ జరపవచ్చు అని చెప్పడము, దానిపైన సుప్రీంకోర్టుకి సైతం బీఆర్ఎస్ వెళ్ళడము, అక్కడ కొంత తాత్కాలికమైనటువంటి విషయంలో రిలీఫ్ లభించిందా లేదా అని చెప్పలేనటువంటి పరిస్థితి. న్యాయ విచారణను కొనసాగించవచ్చు, జ్యుడిషియల్ కమిషన్ కొనసాగించవచ్చు, కానీ జ్యుడిషియల్ కమిషన్కి నేతృత్వం వహిస్తున్నటువంటి నరసింహారెడ్డి ప్రెస్ మీట్లో ఉద్దేశపూర్వకమైనటువంటి కొన్ని వ్యాఖ్యలు చేయడం, ముందస్తుగా కమిషన్ ఒక ఒపీనియన్కి వచ్చిందా అనే రీతిలో కొన్ని వివరాలను వెల్లడించడాన్ని మాత్రం సుప్రీంకోర్టు తప్పు పట్టడము, దాంతో జస్టిస్ నరసింహారెడ్డిని తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం. దీనిని బీఆర్ఎస్ అయితే ఒక న్యాయపరమైనటువంటి విజయంగా చెప్పింది. కానీ విచారణ కమిషన్ కొనసాగించవచ్చు అంటే వ్యక్తి మారుతాడు తప్పితే విచారణ అంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో చోటు చేసుకున్నటువంటి అక్రమాలు ఇతరత్ర అంశాలపై విచారణ అయితే ముందుకు పెడుతుంది. అందువల్ల బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో kcr కానీ బీఆర్ఎస్ కానీ పూర్తి స్థాయిలో ఉపశమనం లభించినట్లు కాదు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ముందు హాజరు కావడానికే kcr నిరాకరిస్తూ ఆయన సుముఖత వ్యక్తం చేయకుండా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. కానీ ఈ కమిషన్ యొక్క విచారణ ఎదుర్కోక తప్పనటువంటి అనివార్యత ఉంది. ఇప్పుడు చూస్తే కనుక భూపాలపల్లి న్యాయస్థానం జిల్లా కోర్టు ఒక పిటిషన్ వేసింది. దీని మీద చాలా కాలం నుంచి అక్కడ ఉండేటటువంటి స్థానికుడైనటువంటి రాజలింగం అనే వ్యక్తి న్యాయ పోరాటం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులోనే అక్టోబర్ నవంబర్ మాసాల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే ఇది తమ పరిధిలోకి రాదంటూ న్యాయస్థానం అప్పుడు నిరాకరిస్తూ పిటిషన్ కొట్టేసింది. కానీ దీనిపైన రాజలింగం హైకోర్టును ఆశ్రయించి kaleswaram ప్రాజెక్ట్ అనేది లక్ష కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించింది. అక్కడ చోటు చేసుకున్నటువంటి మేడిగడ్డ రిజర్వాయర్ బ్యారేజ్కి సంబంధించినటువంటి కుంగుబాటు, పిల్లర్ల కుంగుబాటు, తర్వాత అదే సమయంలో నిర్మాణంలో చోటు చేసుకున్నటువంటి అవకతవకలు, ఆ తర్వాత డిజైన్లను విస్తృతంగా అనేక సార్లు మార్చడము, లోపాలు, ఇవన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క లక్ష్యాలకి విరుద్ధంగా సాగాయి. అందువల్ల ఈ ఈ విధి విధానాలు, విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి kcr, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ముఖ్య కార్యనిర్వహణాధికారులుగా ఉన్నటువంటి అప్పటి ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శులు, అదే సమయంలో నిర్మాణ బాధ్యతలు చూసినటువంటి ఎల్ఎన్టీ, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు విచారణ జరిపి ఈ లోపాలు, అవకతవకలు, నిర్మాణపరమైనటువంటి లోటుపాట్లు వీటన్నిటిపైన దర్యాప్తు జరిపి వీటిని తగిన విధంగా శిక్షించాలి. లేకపోతే కనుక ప్రజాధనం లక్ష కోట్ల రూపాయలు దుర్వినియోగం అయినట్లుగా చేసినట్లుగా ఉంటుంది, జవాబుదారీతనం ఉండదంటూ పిటిషన్ దాఖలు చేయడం. దీనిపైన హైకోర్టు సంబంధిత న్యాయస్థానాన్ని ఆశ్రయించాలంటూ జిల్లా కోర్టుకి ఒక విచారణపరమైనటువంటి డెసిషన్ తీసుకునే పరిధి ఉంది అంటూ అక్కడే మళ్ళీ రివిజన్ పిటిషన్ దాఖలు చేయమండము. రివిజన్ పిటిషన్ ఇప్పుడు భూపాలపల్లి జిల్లా న్యాయస్థానం స్వీకరించి సెప్టెంబర్ ఐదో తేదీన వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్కి, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావుకి, ముఖ్యమైనటువంటి పాత్రలో ఉన్నటువంటి స్మితా సబర్వాల్, ఇతర అధికారులకి నోటీసులు జారీ చేయడం ఇప్పుడు బీఆర్ఎస్లో కలకలం రేపుతుంది. ఏదేమైనప్పటికీ ఒకవైపు జ్యుడిషియల్ విచారణలో, మరోవైపు న్యాయస్థానపరమైనటువంటి విచారణలు, ఇంకోవైపు చూస్తే కనుక అప్పటి ప్రభుత్వంలో అంటే దాదాపు పదేళ్ల పాటు ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి వివిధ రకాలైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అధికారికమైనటువంటి దర్యాప్తులు, విచారణలకు సైతము ఇంకోవైపు revanth reddy ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ ముఖ్య నాయకులందరూ ఈ విచారణ కమిషన్ల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుందనే చెప్పాలి.